పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు నెగిటివ్ వైబ్రేషన్ కూడా ఉంటుంది. అంటే దేవుడు ఉన్నప్పుడు దెయ్యాలు కూడా ఉంటాయి కదా. అయితే దెయ్యాలు లేవు అనుకుంటే మరి ఆ గుడిని దెయ్యాలే నిర్మించాయని ఎందుకంటారు? అసలు ఈ దెయ్యాల కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణాటక రాజధాని బెంగళూరుకు దగ్గరలో బొమ్మవర అనే గ్రామంలో ఒక గుడి ఉంది. ఆ గుడి పేరు సుందరేశ్వరాలయం. సుందరేశ్వరుడు అంటే శివుడు. ఈ గ్రామంలో వందల ఏళ్ల క్రితం దెయ్యాలు ప్రజలను చాలా భయపెట్టేవి. జనాలు బయటకు రావాలంటేనే భయపడేవారు. పగలు కట్టిన గుడిని రాత్రికి రాత్రి ఆ దయ్యాలు కూల్చేసేవి. దీంతో ఆ ఊరి ప్రజలకు ఏం చేయాలో అర్థం కాక బుచ్చయ్య అనే మాంత్రికుడి దగ్గరకు వెళ్లారు. దెయ్యాలను తరిమికొట్టే మంత్ర విద్యలు వచ్చినప్పటికీ ఆ మాంత్రికుడికి సాధ్యం కాలేదు. ఈ ఊరిలో శివాలయాన్ని నిర్మిస్తే దెయ్యాలు పారిపోతాయని తెలుసుకొని ఊరి ప్రజలకు చెప్పి ఆ ఊరిలో గుడి కట్టించారు. అయితే ఆ దయ్యాలు ఆ గుడిని కూడా కూల్చేశాయి. కోపంతో ఉన్న మాంత్రికుడు తన మంత్రశక్తితో దెయ్యాలను తన వశం చేసుకొని వాటి జుట్టు కత్తిరించి వాటిని బంధించాడు. తమను విడిపించాలని ఆ దయ్యాలు వేడుకోవటంతో పడగొట్టిన గుడిని మళ్లీ నిర్మించి ఊరి ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా వెళ్లిపోవాలని ఆ మాంత్రికుడు చెప్పడం జరిగింది. రాత్రికి రాత్రే ఆ గుడిని నిర్మించి ఆ దెయ్యాలు అక్కడి నుంచి మాయమైపోయాయి. గుడి మీద ఉన్న బొమ్మలను చూస్తే ఆ గుడిని దెయ్యాలే కట్టాయని అక్కడి వారు చెప్తుంటారు. ఎందుకంటే ఆ గుడి పైన దెయ్యాల బొమ్మలు ఉంటాయి. అయితే ఆ గుడిని నిర్మించిన దెయ్యాలు శివలింగాన్ని ప్రతిష్ఠించకుండానే వెళ్ళిపోయాయి. అప్పటి నుండి ఆ గుడిలో శివలింగం లేదు. 50 సంవత్సరాల క్రితం ఆ గ్రామంలో ఉన్న తాగునీటి చెరువులో తవ్వుతుండగా 8 అడుగుల శివలింగం బయటపడింది. ఆ శివలింగాన్ని గుడిలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఆ దేవాలయాన్ని సుందరేశ్వర ఆలయంగా పిలుస్తున్నారు. ఇంతటి ఎత్తైన శివలింగం దేశంలో 5 చోట్ల మాత్రమే ఉన్నాయని అక్కడి గ్రామస్తులు చెప్తుంటారు. అయితే ఇక్కడికి దెయ్యాల బాధ ఉన్నవారు ఆ గుడిని దర్శిస్తారు.